చిన్నపిల్లలకి చాలా యూస్ఫుల్ అయిన ప్రోడక్ట్ నేను ఫ్లిప్కార్ట్లో పర్చేజ్ చేశాను. 3-4 మంత్స్ బేబీస్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళని పడుకోబెట్టి మనం పనులు చేసుకోవచ్చు. వాళ్ళు
ఇక మా పెద్దోడు అయితే ఆగమాగం చేస్తున్నాడు. అది ప్రోడక్ట్ ఇంటికి రాగానే దాన్ని అది బట్టి లాగుతున్నాడు, ఇది బట్టి లాగుతున్నాడు. ఫిట్టింగ్ చేద్దాం రా నాయన అంటే అస్సలు వినట్లేవాడు.
ఫిట్టింగ్ అంతా సింపుల్గానే ఉంది, కాకపోతే దీనికి సెల్స్ ఇవ్వలేదు, మనమే సెల్స్ తీసుకోవాలి. మిర్రర్ ఆడుకోవడానికి, బేబీస్ ఇట్లా పట్టుకోవడానికి హ్యాంగింగ్ లాగా మంచిగా ఇచ్చారు. ఒక హ్యాంగింగ్ అనేది మిస్ అయింది. నేను దీని గురించి మీషోలో సెర్చ్ చేసా. మీషోలో కూడా 600 700 పైనే ఉంది కాస్ట్. ఫ్లిప్కార్ట్లో ఏదో నేను సడన్గా ఓపెన్ చేసేసరికి ఆఫర్ పడింది. ఆ ఆఫర్లో నేను ఇంకా వెంటనే బుక్ చేసేసుకున్నా. దీని కాస్ట్ వచ్చి నాకు 461 పడింది. యాక్చువల్ ప్రైస్ అయితే 600 ప్లస్ 700 ప్లస్ ఉంది దీని ప్రైస్. ఈ మ్యూజిక్ కానీ లైటింగ్స్ కానీ, బేబీని ఆడ పడుకోబెట్టినప్పుడు వాళ్ళు చూసుకుంటూ ఆడుకోవడానికి హ్యాంగింగ్ టైప్ బొమ్మలు కానీ చాలా బాగుంది. ఓకే, యూజ్ఫుల్ ప్రోడక్టే, అంత బ్యాడ్ ఏం కాదు. పాప కంటే ఎక్కువ మా పెద్దోడే దీన్ని ఆగం ఆగం చేసేస్తున్నాడు. చూడండి మా పాప ఎంత ముద్దుగా ఆడుకుంటుందో. వాళ్ళు అలా తన్నినప్పుడల్లా ఆడ లైటింగ్ అండ్ మ్యూజిక్ వస్తుంది. పైన వాళ్ళు గ్రిప్ చేయడానికి, వాళ్ళు చూసుకుంటూ గ్రిప్ చేయడానికి హ్యాంగింగ్ టైప్ బొమ్మలు ఉన్నాయి అండ్ మిర్రర్ కూడా ఉంది. ఇదండి ప్రోడక్ట్.